Saaranga Channel ప్రేక్షకులకు స్వాగతం. నేను బిఎల్ నారాయణ, జర్నలిస్ట్ని. తెనాలి ఇంప్రెషన్స్ పేరుతో తెనాలికి సంబంధించిన పుస్తకాలు తీసుకొస్తుంటాను. ఇప్పుడు ఆలూరు భుజంగరావు గారు రచించిన సాహిత్య బాటసారి శారద స్మృతి శకలాలు పుస్తకాన్ని ఈ మధ్యనే ప్రచురించాము. రేపు ఆవిష్కరణ జరగనుంది. ఈ సందర్భంగా ఆ పుస్తక పరిచయం మీకోసం. నేను గత ముప్పై ఐదేళ్లుగా తెనాలిలో పత్రికా విలేకరిగా పనిచేస్తున్నా. తొలి రోజుల్లో అంటే తొంభై మూడు తొంభై ఐదు ప్రాంతంలో తెనాలిలో శారద సాహిత్య వేదిక పేరుతో మిత్రులు శారద రచనల్లో కొన్ని అంటే ఆయన కథలను ముప్పై పైగా రక్తస్పర్శ పేరుతో పుస్తకం తీసుకొచ్చారు. ఆ పుస్తక ఆవిష్కరణకు వెళ్ళిన నేను ఆయన అక్కడ ప్రసంగాలు విన్నాక ఆ పుస్తకం మీద ఉత్సాహం కలిగింది. శారద కథలను చదివాను. అవన్నీ సగటు మనిషి జీవితాలకు సంబంధించినటువంటి కథలు అద్భుతంగా అనిపించినాయి, ఆశ్చర్యంగా అనిపించినాయి. అందులో వెయ్యి రైకలై విస్తరించిన సాహితీ సృజన అన్న వ్యాసం శారద పరిచయం గురించి ఉంది. అది చదివిన తర్వాత చాలా ఆశ్చర్యపోయాను. శారద అనే అతను తన తెలుగువాడు కాదు, తమిళుడు. తెనాలిలో హోటల్ వర్కర్గా పనిచేస్తూ మూర్ఛవ్యాధితో బాధపడుతూ తెలుగు నేర్చుకుని ఆనాటి తెనాలి సాహిత్య వాతావరణం, ఇక్కడ కమ్యూనిస్టు ప్రభావంతో సాహిత్యంపై ఆసక్తి కలిగి అద్భుతమైన రచనలు చేశారని తెలిసి ఆయన మీద గౌరవం అలాగే అభిమానం కలిగాయి నాకు. తర్వాత శారద గురించి మరింత తెలుసుకోవాలని ఆయన రచనలైనటువంటి మంచి చెడు, అపస్వరాలు, ఏది సత్యం నవలలు చదివాను. మరికొన్ని కథలు చదివాను. అప్పటి నుంచి నేను ఆయన అభిమానిగా మారిపోయాను. తర్వాత కాలంలో శారద గురించి తెలుసుకోవాలి అనే ఆసక్తి మాత్రం నాకు ఎప్పటికీ ఉండదు. ఒకప్పుడు ఆలూరు భుజంగరావు గారికి తెనాలిలో హిందీ ప్రేమి మండలి వారు సన్మానించి ఆయనకు సాహిత్య అవార్డు ఇచ్చారు. ఆ సందర్భంగా నేను మొహిద్దీన్ బాద్షా మాస్టారు ఆలూరు భుజంగరావు గారిని కలిసి శారద తెనాలిలో ఎక్కడ నివసించారు, ఆయన ఇల్లు ఎక్కడ ఉండేది అనేది మాకు చూపించమని కోరాం. ఆయన అందుకు ఆయన అంగీకరించారు. సభ ముగిశాక ఆయన ఆటోలో ఎక్కించుకొని తీసుకెళ్ళాం. ఆయన మారిస్పేట పెనుపాడు గేట్ అవతల కుడిపక్క బజార్లోకి తీసుకెళ్లారు. అక్కడే ఆయన నివసించిన ప్రాంతాన్ని అయితే చూపించగలిగారు, కానీ ఏ ఇల్లు అనేది చెప్పలేకపోయారు. ఎందుకంటే అక్కడంతా మారిపోయింది ఆ వాతావరణం. అలా ఆయన ఇల్లు ఏమన్నా చూద్దాం అనుకున్న మా ఆశ నిరాశ అయిపోయింది. తర్వాత ఇప్పుడు శారద శత జయంతి ఈ సంవత్సరం. శారద ఏడేళ్లు మాత్రమే రచనలు చేశారు. అంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆయన చనిపోయారు. అంతకుముందు ఏడెనిమిదేళ్ళు మాత్రమే ఆయన రచనలు చేశారు. ఆ నవలల్ని, ఆ కథల్ని ఇప్పటికీ అభిమానులు చదువుతూనే ఉన్నారు. అంటే ఆయన ఇంకా మరికొన్నేళ్ళు జీవించుంటే ఆయన ఎంత సాహిత్యాన్ని సృష్టించేవారు అనేది తలుచుకుంటూ చాలా ఆశ్చర్యంగా ఉండేది. కానీ ఆయన సాహిత్యాభిమానులకి విషాదాన్ని మిగిల్చాడు. ఆయన జీవితం విషాదంగా ముగిసిపోయింది. ఇక శారద గురించి చెప్పాలంటే శారద తమిళుడు, తమిళనాడులోని పుదుక్కోటైలో జన్మించారు. పన్నెండేళ్ల వయసులో తండ్రితో కలిసి తెనాలి రైల్వే స్టేషన్లో అడుగుపెట్టారు. ఇక్కడికి రావటానికి కారణం శారద తండ్రి సుబ్రహ్మణ్య అయ్యర్. శారద పేరు అప్పుడు ఎస్ నటరాజన్, అంటే సుబ్రహ్మణ్య అయ్యర్ నటరాజన్, తండ్రి పేరే ఆయన ఇంటి పేరు ముందనమాట. తండ్రి ఇక్కడికి ఎందుకు వచ్చాడంటే అక్కడ ఉపాధి కరువయ్యి ఇక్కడ ఆయన ఇద్దరు ఆడపిల్లల్ని అంటే శారద అక్కల్ని తెనాలిలో ఇచ్చి తెనాలి వాళ్ళకి ఇచ్చి చేశారు. వాళ్ళు ఇక్కడ తెనాలిలో హోటల్ నడుపుతుండేవారు. పల్లుళ్ళ పంచన ఏదో ఒక ఉపాధి చూపిస్తారేమో అనుకుంటూ కొడుకుని తీసుకొని ఆయన తెనాలి వచ్చారు. శారద తెనాలి వచ్చేటప్పటికి ఆ అబ్బాయికి పన్నెండేళ్ళు. ఇక్కడ మధుకరం చేసుకుంటూ దేవాలయాల ముందు గంధం అరగదీసి అమ్ముకుంటూ కొంతకాలం గడిపాడు. కొంచెం వయసు వచ్చాక హోటల్ వర్కర్గా పనిచేస్తూ తండ్రిని పోషించుకోసాగాడు. ఆ క్రమంలో ఇక్కడికి వచ్చిన కొన్నాళ్ళకే శారద తండ్రి చనిపోయారు. ఆ వేదనలోంచి శారదకి మూర్ఛ వచ్చింది. ఆ మూర్ఛ అతని జీవితాంతం వెంటాడింది. ముప్పై ఒక్క ఏళ్ల వయసులో పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు పదిహేడున ఆ మూర్ఛ వ్యాధే శారదను బలి తీసుకుంది. హోటల్ వర్కర్గా చేస్తున్న శారద, అంటే అప్పటికి నటరాజన్ అతని పేరు, అతనికి తెనాలిలో అప్పటి సాహిత్య వాతావరణం, కమ్యూనిస్టు పార్టీ ప్రభావం విపరీతంగా ఆకర్షించాయి. తెలుగు నేర్చుకున్నాడు. తెలుగులో కథలు, చిన్న చిన్న వ్యాసాలు రాయటం ఆరంభించాడు. ఆ అప్పట్లో పంతొమ్మిది వందల నలభై ఆరులో అభ్యుదయ రచయితల సంఘం పెదపూడిలో, అంటే తెనాలి దగ్గరలో ఒక నెల రోజుల శిక్షణా శిబిరం నిర్వహించింది రచయితలకు. ఆ శిబిరానికి శారద హాజరయ్యాడు. నెల రోజులు అక్కడే ఉన్నారు. ఆ తర్వాత ఆ శిక్షణా శిబిరం తర్వాత ఆయనలో సాహిత్య సృజన మరింత పెరిగింది. అభ్యుదయ భావాలతో ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల సాంగత్యం, ఆ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆ సగటు మనుషుల జీవితాలని గమనిస్తూ వాటినే అక్షరాలుగా మార్చి వ్యాసాలు, కథలు రాయసాగాడు. ఆ క్రమంలోనే ఆయన రాసిన మంచి చెడు నవల ఒక విప్లవం. తెలుగు సాహితీ లోకం, తెలుగు పాఠకులు ఎవరి శారద అన్నట్టు చూశారు. అంటే నటరాజన్ శారద పేరుతో రచనలు కొనస ఆరంభించారనమాట. అప్పట్లో మన దగ్గర ఆంధ్ర రాష్ట్రంలో ఇంగ్లీష్ చదువు చదువుకొని వారు ఎక్కువ మంది. వీళ్ళంతా పాశ్చాత్య సాహిత్య రచయితల ప్రభావంతో వాళ్ళు రాసిన రచనల్ని ఎక్కువగా అనువాదాలుగా తీసుకొచ్చి తీసుకొస్తూ తెలుగు పాఠకులకు అందించేవాళ్ళు. అలా విదేశీ సాహిత్యాన్ని తెలుగులో చదువుకున్న సాహితీ లోకం శారద రాసినటువంటి మంచి చెడు నవలలో సగటు మా మనుషులు మన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళ నిజ జీవితాలను నవలగా తీసుకొచ్చి రావడంతో వాళ్ళందరినీ చాలా ఆకర్షించింది. ఆ రోజులో వారపత్రికలో వచ్చిన మంచి సీరియల్ చెడు సీరియల్ కోసం పాఠకులు ఎంతగానో ఎదురు చూసేవాళ్ళు. ఆ తర్వాత అపస్వరాలు, ఏది సత్యము, ఇలా చీకటి తెరలు, మహీపతి ఇలాంటి నవలలు రాశారు శారద. ఆ నవలలతో పాటు తన దగ్గర ఉన్న స్నేహితులు రావూరు భరద్వాజ, ఆలూరు భుజంగరావు ఇలాంటి వాళ్ళు కూడా రచనలు చేసే చేసేవాళ్ళు అప్పట్లో. రావూరు భరద్వాజ అని, ఆయన సోదరుడు ప్రకాశం అని, ఇలా తన స్నేహితులను కూడా శారద రచనలు చేసి ప్రోత్సహించారు. వారి చేత కూడా రచనలు చేయించారు. ఒకవైపు పీడిస్తున్న మూర్ఛవ్యాధి, రచనలకు పెద్ద డబ్బు పెద్దగా లేక హోటల్ పని పద్దాక ఊడిపోతూ ఉండి ఏదో ఉపాధి కోసం గారెలు కళాయి పెట్టుకొని గారెలు బజ్జీలు చేస్తూ కొంతకాలం కొంతకాలం బస్టాండ్లో ప్రయాణికులకి మజ్జిగ అమ్ముతూ, పాత పుస్తకాలు అమ్ముతూ, ఇట్లా రకరకాల జీవిక కోసం రకరకాల పనులు చేస్తూ వచ్చారు శారద. ఆ క్రమంలోనే మూర్ఛవ్యాధి మాత్రం తగ్గలేదు. ఈ రచనలు చేస్తూ ఎంత రచనలకి రచయితలకి సరైన పారితోషికం లభించాలనేది కూడా శారద కోరుకునేవారు. తన వ్యాసాల్లో కూడా, తన పత్రికా సంపాదకు రాసే ఉత్తరాల్లో కూడా ఆ విధంగా రాసేవారు అన్నమాట. తర్వాత అదే మూర్ఛవ్యాధితోటి ఆయన మరణించాడు పంతొమ్మిది వందల యాభై ఐదులో. అంతవరకు ఆయన చరిత్ర తెలుసు. దీన్ని సాహిత్య బాటసారి శారద పేరుతో, స్మృతి శకలాల పేరుతో ఆలూరు భుజంగరావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆయన జీవిత చరిత్రను తీసుకొచ్చారు. అది శారద జీవితాన్ని, ఆనాటి తెనాలి పరిస్థితుల్ని అంతా మనకి సవివరంగా కళ్ళకు కట్టుతుంది. ఈ నేపథ్యంలో శారద చనిపోయిన నాటికి శారదకి ఇద్దరు అబ్బాయిలు. శారద భార్య అప్పటికి నిండు గర్భిణి. ఆ తర్వాత శారద చనిపోయాక ఆమె ఊరొదిలి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో ఏం చేశారో సాహిత్య లోకానికి తెలియదు. శారద చనిపోయింది యాభై ఐదులో. కానీ ఇప్పటికీ ఆ ఫ్యామిలీ ఇటీవల వరకు ఆ ఫ్యామిలీ ఎక్కడుంది, వాళ్ళ పిల్లలు ఏమయ్యారు అనేది సాహిత్య ప్రపంచానికి తెలియదు. దానికి అది కూడా నా అన్వేషణలో భాగం. అనుకోకుండా శారద ఫ్యామిలీని నేను కనుగొనటం జరిగింది ఒక జర్నలిస్టుగా. అదే నేను ప్రపంచానికి పరిచయం చేశాను. ఒక రకంగా చెప్పాలంటే శారద బిడ్డలకి శారద ఫోటోని నేను ఇవ్వగలిగాను. అది నా జీవితంలో ఒక మరపురాని అనుభూతి. అది ఎలా జరిగిందంటే, తెనాలి ప్రచురణల పేరుతోటి మొదట మేము కొన్ని పుస్తకాలు వేసాము. దాంతోనే ఒక సాహితీమూర్తులు, తెనాలి సాహితీమూర్తులు అని ఒక క్యాలెండర్ తీసుకొచ్చాం. ఆ క్యాలెండర్లో తెనాలి సాహితీమూర్తుల్లో ఒక నెలలో శారద ఫోటో వేశాం. అది ఒక బ్యాంకులో తగిలించింది. అది మరుసటి సంవత్సరం కూడా శారద బొమ్మ ఉన్న నెల తెచ్చిపెట్టి అదే బ్యాంకులో వేలాడుతుంది. ఒకరోజు అక్కడికి వెళ్ళినటువంటి ఒక అతను ఆ క్యాలెండర్ చూసి బ్యాంక్ ఉద్యోగిని అడిగాడు, సార్ ఆ క్యాలెండర్ నాకు ఇప్పించగలరా అని. అది పోయిన సంవత్సరం కదయ్యా, ఇప్పుడు ఎందుకు మీకు అని అడిగాడు ఆయన బ్యాంక్ ఉద్యోగి. అప్పుడు ఆ వచ్చిన అతను, ఆయన శారద గారు నా ఫాదర్ సార్, మా తండ్రి అని అన్నాడు. అనేటప్పుడు ఆ ఉద్యోగికి ఏం తెలుసు పాపం, మామూలుగా తీసి ఇచ్చేసాడు. అది అదే తను ఇంట్లో పెట్టుకున్నాడు. ఆ తర్వాత అతను అన్నయ్య వచ్చాడు ఒకసారి ఇతని ఇంటికి, ఆ ఫోటో చూశాడు. అరే ఎక్కడ ఇది అంటే నేను ఇట్లా పలానా తెచ్చానని చెప్పాడు. అరే నాకు కూడా ఒకటి కావాలరా ఇలాంటిది అని అంటే అప్పుడు దానిలో ఉన్న నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేశారు. ఫోన్ చేసి క్యాలెండర్ కావాలండి మీరు ఫలానా సాహితీమూర్తుల క్యాలెండర్ అని అడిగారు. అదేంటి పోయిన సంవత్సరం క్యాలెండర్ మీకు ఎందుకు అని అడిగారు. అందులో శారద మీరు వేసిన శారద మా తండ్రి గారండి అని అన్నాడు. నేను ఆశ్చర్యంతో షాక్ అయిపోయాను. అవునా అని చెప్పి వెంటనే తేరుకొని మిమ్మల్ని చూడాలి, మీరు రా రండి నేను క్యాలెండర్ ఇస్తానంటే వాళ్ళ రెండో కుమారుడు శారద రెండో కుమారుడు వచ్చాడు నా దగ్గరికి. నేను రెండో కుమారుడిని అని చెప్పాడు. అంటే శారద భార్య శారద చనిపోయినాక ఇక్కడి నుంచి వెళ్ళిపోతూ పెద్ద కొడుకుని తన వెంట పెట్టుకుంది. రెండో కొడుకుని చక్కగా చదువుకుంటాడని వేరే ఇక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబానికి దత్తత ఇచ్చి ఆమె వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళాక ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ అమ్మాయికి కూడా భర్త పేరే శారద పేరుతోనే నామకరణం చేసింది. అట్లా పెద్ద కొడుకు చిన్న కుమార్తె ఆమెతో పాటు పెరిగారు. రెండో కొడుకు తెనాలిలోనే ఉన్నాడు. అయినప్పటికీ తర్వాత పెద్ద కొడుకు రెండో కుమారుణ్ణి కూడా తన తమ్ముణ్ణి అప్పుడప్పుడు కలుసుకుంటూ వాళ్ళ అనుబంధం కొనసాగించాడు. తర్వాత చిన్నమ్మాయితో కూడా కలుసుకున్నారు. వాళ్ళందరూ అప్పుడప్పుడు కలుసుకుంటూ వచ్చారు. తర్వాత రెండో కుమారుడి కూతుర్ని శారద అంటే చిన్నమ్మాయి కొడుక్కి ఇచ్చి వాళ్ళిద్దరూ వియ్యంకులు కూడా అయ్యారు. ఈ కథ అంతా నాకు వాళ్ళ రెండో కుమారుడు కలిశారు. తర్వాత వాళ్ళ కుమార్తె శారదను పెద్ద అతను తిరుపతిలో ఉంటారు. ఆయన ఈ ముగ్గురు వాళ్ళ ఫ్యామిలీని మొత్తం నేను కలిసి వాళ్ళ శా వాళ్ళ వివరాలతో ఇదిగో శారద కుటుంబం అని ఇప్పుడు సాక్షిలో ప్రచురించిన కథనానికి చాలా స్పందన కూడా వచ్చింది. శారద చనిపోయిన తర్వాత అరవై నాలుగేళ్లకి వాళ్ళ ఫ్యామిలీని వెలుగులోకి తీయటం, అది అది నా చేతుల మీద జరగడం అనేది నాకు చాలా సంతోషించు సంతోషించాను. అభ్యుదయ రచయితల సంఘం కూడా వారి ఫ్యామిలీని కలిసి అప్పుడు కొత్తగా వేసిన ఒక పుస్తకాన్ని ఆవిష్కరణకు తెనాలిలో జరిగింది. ఆ పుస్తక ఆవిష్కరణకు ఆ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి శారద పుస్తకం తరపున వాళ్ళకేం సంబంధం లేకపోయినా కానీ శారద కుటుంబానికి ఇరవై వేల రూపాయల పారితోషికం ఇచ్చి ఆ ఫ్యామిలీ సభ్యుల్ని సత్కరించారు. శారద కుటుంబాన్ని వెలుగులోకి తెచ్చిన నన్ను కూడా అదే వేదిక మీద సన్మానించారన్నమాట. ఇలా శారదతో, శారద ఫ్యామిలీతో నాకు అభిమానం, అనుబంధం కొనసాగుతున్న తరుణంలో ప్రస్తుతం శారద శత జయంతి సంవత్సరం ఇరవై నాలుగు అంటారు, ఇరవై ఐదు అంటారు, ఏదైనా కానీ ఈ సంవత్సరం శారద శత జయంతి సందర్భంగా ఆయన సాహిత్యం చా ఇప్పుడు రీప్రింట్ అవుతూ చాలా వరకు అందుబాటులోనే ఉంది. కానీ ఆయన సాహిత్య బాటసారి శారద అని శారద జీవిత చరిత్రకు సంబంధించిన రావుల భార్గవ అది సారీ ఆలూరి భుజంగరావు పుస్తకం ఇప్పుడు అందుబాటులో లేకపోవడంతో నేను ఆయన అభిమానిగా నేనేం చేయాలి అనే దాని మీద ఇప్పుడు శారద పుస్తకాన్ని, అంటే సాహిత్య బాటసారి శారద స్మృతి శకలాల పుస్తకాన్ని తిరిగి పాఠకుల ముందుకు తీసుకొద్దామనే సంకల్పంతో ఆ పుస్తకాన్ని తెనాలి ఇంప్రెషన్స్ పేరుతో రీప్రింట్ చేయడమైంది. ఇందుకు ఆలూరి భుజంగరావు గారి కుమార్తె ఆలూరి కవిని గారు నాకు అనుమతించినందుకు ఆమెకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నువ్వు ప్రోత్సహించినటువంటి ఈ ఈ ఆలోచన ఇచ్చింది ముందు తెనాలి ఉమ. ఈ పుస్తకాన్ని తీసుకొస్తే మన సబ్జెక్ట్ సందర్భంగా బాగుంటుందని ఆయన సలహా ఇచ్చారు. ఆ మాట మీద నిజమే అనుకొని దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చాను. పుస్తక ప్రచురణకు సహాయం చేసినటువంటి పారిశ్రామికవేత్త కొత్త సుబ్రహ్మణ్యం గారు పాక్షికంగా ఆర్థిక సాయం చేశారు. దీని మీద రేపు మన వివేక వీరనారాయణ గారు, కొత్తపల్లి రవిబాబు గారు, అరసం నాయకులు వీళ్ళందరూ నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. ఈ పుస్తకాన్ని మీకు దీనిలో కొన్ని అనుబంధాలను కూడా చేర్చాను, రెండు వ్యాసాలను కొత్తగా చేర్చాను. శా అంతకుముందు శారద మీద పుస్తకం మీద వచ్చిన సమీక్షలు, శారద కథలు నవలల మీద వచ్చిన సమీక్షలు, చివరికి ఆలూరి భుజంగరావు జీవితంపై ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ జీవించున్నప్పుడు దాన్ని చేర్చాను. కాబట్టి పాఠకులకి ఈ పుస్తకం సమగ్రంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇప్పుడు ఆలూరి భుజంగరావు లేరు, శారద ఎప్పుడో లేరు, కానీ ఈ పుస్తకం మరోసారి ఆనాటి తెనాలిని పరిచయం చేస్తుంది. శారద అనే ఒక గొప్ప సాహితీవేత్తను మరోసారి మనం చదువుకోవచ్చు, మన గుండెని తడి చేసుకోవచ్చు. మళ్ళీ మీరు ఆదరిస్తారని ఆశిస్తూ.